కథ మనకే కావాలా చెప్తాను.
ఐదేళ్ళ పిల్లగాడు తండ్రి ఇంద్రసేన రాజురా. ఐదేళ్ళ కొడుకు అమ్మంట విస్తాడమ్మా.
నీకంటే ఎక్కువ నాకు ఎవరు ఉన్నారే? ఆట ఆడతాడు మమ్మీ. మమ్మీ చేస్తుంది నేను ఇక
చేత్తోని అయితే నీకేం రంది కొడుకో, పెండలోని వచ్చావు నీకే పెడతారు ఇక.
అక్కడ ఎక్కకేసుకోపోయి
పెద్ద మనిషి అయినా కొడుకలు.
తాత నేను తెలుసురా నేను.
ఆహా, ఏం చేయాలి మరి?
మమ్మీ
పెద్ద పెడతాను ఏం చేయండి డాడీ?
నన్ను ఎత్తుకోవాలి మమ్మీ నువ్వు.
ఎత్తుకోను బా, నిన్నేం మోస్తారా?
గర్వంలో జిల్లాలు చెప్పుకుంటాడు.
మెత్తగా దొరికిన పత్తి కొత్తలు నువ్వు, నిన్ను నేనేం మోస్తారా మోసులు బావడా?
ఓ మమ్మీ, మరి నన్ను ఎవరు ఎత్తుకుంటారే?
నిన్నెవరు ఎత్తుకుంటారా బిడ్డ?
ఎవరు ఎత్తుకుంటారు?
నేను మొయ్యరా?
అగో మీ చిన్నబాబు దానే ఎత్తుకుంటాడు పో.
ఎవరు?
ఒక దాని ఎత్తుకోమని పోరా. ఓ నిన్ను వాడ వాడ మళ్ళీ పాటలు వాడు కూడా తిప్పుతాడు.
చిన్నబాబు.
గీనే ధాన్యాలు గీనే.
చిన్నబాబు చిన్నబాబు ఎత్తుకోమంటుంది.
బాబు ఎత్తుకో.
ఎవరు ఎత్తుకోవాలి?
నేను ఎత్తుకుంటా.
ఆమెనే ఎత్తుకోదు,
ఓరి నన్ను ఎత్తుకోవాలనే
నిన్ను ఎత్తుకోదు, ఆమెనే నువ్వు ఎత్తుకొని పో.
నేను మొయ్యాలంటే మొయ్యలేను బిడ్డ.
లెక్క కరెక్ట్.
ఏ కూర్చోదు ఆడంతా కానీ ఎత్తుకోవద్దు, పడద్దు, అలా తినవద్దు, బంగారు పనులు తీసుకొచ్చాను.
బుజ్జి సప్నా
ఓ ఏందవ్వా
బంగారు పాడంటే
బంగారు దేవుడు మరింత తోలు పయ్య ఉన్నది ఇగో.
మమ్మీ
పల్లెలు పాడి ఎందుకు?
పల్లెలు మళ్ళీ ఎంత మోసం వచ్చింది. అయితే అలా అన్నం వేసినావా?
వేసిన బిడ్డ, పాలు పోసి పరవాన్నం అండి వేసిన.
ఏమన్నా వేసినావు? పంచమల కూర
అయ్యో
కొడుకా
పచ్చాపల కూర కూడా వేసిన.
వేసినావా మమ్మీ?
వేసిన.
అల్ల మీ అమ్మ బద్దాయి
ఏ పొలగాని చిలిక పలుకులు లాత మాటలు ఎంత ముద్దుగా వస్తానో చూడు. మీ అమ్మ బంతే
ఏంటిదిరా?
వేసినావా?
వేసిన.
అల్ల మా అమ్మ బద్దాయి
ఏందే వీనవ్వ కడుపు కాలే, అవే గుమ్మడికాయ వక్కలనుకుంటాడా, ఆనికాయ వక్కలనుకుంటాడా? సిల్వేరు రాజన్న ఏంది కథ?
ఏంటిదిరా?
మాడికే పచ్చడి మమ్మీ.
మామిడికాయ పచ్చడి కూడా వేసిన డాడీ.
అల్ల పిల్లి పిత్తల కూర
ఓ పోడా ఈ 12 వచ్చే రాత్రి ఏ దొమ్మ రోడ్డు పింజిని పట్టాలి, ఏ ఎరకలు సమ్మాయి వచ్చి వాటిని తీయాలి, మీ అమ్మ నీకు ఫ్రై చేయాలిరా పోడా.
రా పోడా.
ఉల్లిగడ్డల కూర మమ్మీ వేసినావా?
ఉల్లిగడ్డల కూర కూడా వేసిండ్రా.
అలా గుడ్డు పెట్టు.
పోడా మీ అవ్వ బాతుకోరా చుట్టుకోర్రా అయ్యా. మీ అవ్వ గుడ్డు పెట్టాలంటే డోర్ పోరడు 20 దూములకు ఉన్న అల్లాలి, అమ్మనికి అమ్మాలి, పగటిని తాటికాయంత గుడ్డు పెడితే వేయించదు, నీకు ఆమ్లెట్ వేయాలి.
ఎట్టైనా మంచిదా గుడ్డు నీకే వేస్తాం.
ఆ గుడ్డు తాటికాయంత గుడ్డు నేను 6 నెలలు తింటే నాకు తాతగా సగం కొనబోతా బ్యాంచదు. జూకళ్ళు రత్నలింగే సగం ఇస్తా, నేను సగం తింటా బ్యాంచ్.
ఆయనకెయ్యాలి.
పెట్టినావానే? అబ్బో ఇది ఒక్కటే ఇక అందులో పండు
ఈ సాపరోసారి పండు, ఆ సాపరోసారి పండు.
అవునా?
అరటి పండు మమ్మీ
అరటి పండు రేపు ఎక్కడికి క్రాస్ రోడ్ వాంగా మన సైజు లేడు.
పట్టుకురమ్మన్నావా?
ఆ సైజులు కాడి వేసేటప్పుడు కొనిస్తుంది.
ఈ సందులో పడ్డట్టే అవ అంతా కలిపే అది కలర్ అయింది, అది పక్క పడేసి
సీన్ సీన్ సైజు సీన్ బిడ్డ. అందుకే అందరి కొడుక మక్కి మక్కిన పండ్ల మధురం ఎంతో దీపు వచ్చి రాని మాటలు ఎంతో ఆనందం అన్నరే. పసిపిల్లల మాటలు వద్దురార మూటలు అన్నారు కొడుకులు. పసిపిల్లలు ఏది మాట్లాడిన తల్లిదండ్రికి సంబరం అనిపిస్తుందమ్మా. కొడుకు నవగాయ కురుడు వంట శాఖలు చేసి అన్నం పెడుతుంది నవ్వా.
పాలు గిట్ల ఖరాబు కాలా, ఏం కొడతాను?
మామనే కొడితే నీకే పనిగా
ఇంకెక్కడ పాడైందిరా పాలు పాడ
ఏం చేయపా
ఒరికెరకారా పాలు.
నాకు అత్తలో అతను తీస్తే
ఇంకా పని వచ్చినాక చెప్తారా ఎవడన్నా?
పండ్లకు బలం 6 నెలలు తీసుకోవచ్చు, వెనక్కి ఇవ్వలేకపోతే 7 నెలల దాకా తీసుకోవచ్చు.
దిగినా మీ అబ్బాయి
ఓకే నాకంటూ కొన్ని లేడా?
ఈ అందమైన సందర్భం అందరికీ కావాలి.
ఓ పోడా, నీ పోస్ట్ ఆఫీస్ పైలేవురా అయ్యా.
మమ్మీ దెబ్బ తాకింది కాదే.
కాలు పాడైపోతుంది అంటే వాళ్ళ సంగతి
ఓ మమ్మీ ఇట్లా చేస్తామానే?
లేకపోతే ఏందిరా మరి కాలు పోతుంది అంటే అయ్యో సగం దినాలు తాగుతా తినముందు అన్నాడు కదా, తిన్నాక నన్ను అడగాల.
ఓ మా అడిగినా కాదే,
సగం దినాలు కూడా ఏందిరా?
చిన్నప్పుడు ఎవరికి ఇచ్చింది మమ్మీ నన్ను?
అగేందా బాపమ్మ ముంగట్నే కూర్చున్నది కాదు.
మరియాకేనా?
ఓహో గీ బాబమ్మ
ఓ నిన్ను ఎత్తుకొని వాడ వాడ తిరిగేది బిడ్డ, నిన్ను కిందనే దించపోయేది.
మరియావా
ఏ
అటు పసలోళ్ళ వాడకు, ఇటు పెండలోళ్ళ వాడకు.
ఆ బాపమ్మ ఆమె బాబమ్మ
ఏది మరియావా?
బాబా ఇప్పుడు ఆ బాపమ్మ అన్నం తింటే తింటలేమో బందే
చూసినాను. కొంతమంది పోరగాళ్ళకు ఆయన కూర అన్నాడు అన్నం ఎత్తే అవో బాపమ్మ పెట్టవా చత్తది అత్తందని గోడ సందులో పోయి తినేది పోరగాళ్ళు. ఇప్పుడు నా కొడుకు చూడు బాపమ్మ మీద అంత ప్రేమ.
అంతేనా?
నువ్వు మంచి నేను చెడారా బాపమ్మ
ఏయ్!
బాపమ్మ
బాపమ్మ లేచి కుడకగలరు.
బాపమ్మ కూడా పేరు తప్పరిస్తుంది. బిడ్డ పెట్టకున్నా పెట్టే మాట మాత్రం బాపమ్మ అన్నం తిన్నట్టే. కానీ బిడ్డ చదువు రాని వాడు సభలతున్న పోతే విద్య రాని వాడు ఈత రాని ఒక్కటి జన్మంలో చదువు రాని ముందో జనంలో గుచ్చం దొరకది. మానవులకు చదువనగా చాలా అవసరం అన్నారు. చదువు వచ్చిన వాడు సభ లోకం తిరిగి రావచ్చు. చదువు రాని వాడు ఎక్కడ ఎక్కడ తిరిగి వస్తాడు కొడక. చదువుకోవాలి, చదువుకున్న మంత్రుని కావాలి. నిన్ను పల్లె తీసుకపోతే నీకు దుసి పాపడి తింటా.
ఆగు మమ్మీ. పాపమ్మ దుసుకోరు రోడ్డు జడ వేసుకున్నాక నేను దుసుకున్న తర్వాత బంధు
ఏది నీ అవ్వ మరి వాళ్ళ అవ్వ చిన్నప్పుడు వేసిందో లేదో మీ అవ్వదే అని మరి అవ్వ కాసుతావు నవ్వుతాంది కానీ అట్లా గందరగోళం ఏం చేస్తావు?
ఎట్లయితే గట్ల రెండు జడాలేస్తా
జడాలేసేస్తా.
బాబమ్మకు దూసి రెండు
అయ్యి
ఈ బాబమ్మకు దూసి రెండు జడలత్త బింగి గొర్రె ఉన్నట్టున్నది అనుర్రా. అద్దు బిడ్డకి ఇప్పుడు బాబమ్మ జడేసుకుంటారు. అద్దు కొడక వ్యాన్ వచ్చే టైం అయింది, నీ స్కూల్ డ్రెస్ ఎత్తిట్రా.
మమ్మీ ఆగా బాబమ్మ స్కూల్ డ్రెస్ వేసుకొని వ్యాన్ ఎక్కినాక నేను వేసుకొని చెప్తా అంతవరకు బంధు పెంచాను.
పుచ్చడి చలి పెడుతుంది ఇంకా ఆనకాలం ఉండలే. బాపమ్మకు పంజాబ్ డ్రెస్.
బాబమ్మకు రెండు జడలేసి స్కూల్ డ్రెస్ వేసి రోడ్డు మీద నిలబెడితే ఎటు బస్సులు గట్టే బంద్ అయితే పల్లెకు తీసుకపోతే పల్లె సార్కు గుండె పోటు వస్తుంది. నా బాబమ్మ రారా కొడక బడి బేడికి పోదామని ఆ కొడుకునంటే పెట్టుకొని ఆ తల్లి సాదుకున్న తల్లి భద్రమ్మదే. అప్పటి వరకు ఆ కొడుకు అవ్వదచ్చిన సంగతి తెలియదు, అయ్యదచ్చిన సంగతి తెలియదు. ధరమైన ఇసుకోరు వాళ్ళ వేటికే
అరే Don't touch me.
అబ్బా లక్ష్మి
No, nothing, something wrong.
ఓ డోలుడా ఓరేమంటదేమరా
నన్ను ముట్టుకున్నట్టయితే నేను వచ్చే పెంజరోళ్ళు ఉత్తే పోతానంట.
యావా చెప్తా కొడుతున్నారు ఎట్లా గట్ల.
అరే గవడి వేడికి రావే ఓ సారే, సోజాలో, సోజాలో రాగమని.
దొరసాని బిర్రలు సమ్మక్క గద్దెలు.
రారా, ఉరికొచ్చి కొబ్బరికాయ కొట్టుకుని పోదురా.
ఏ గద్దెలు ఊరిపో, నీ గద్దెలకి ఎంత కొట్టేది అక్కెంపడ సమ్మక్క కాడకు వచ్చేస్తావు. నీ గద్దెల కొబ్బరికాయ కొట్టాలంటే పచ్చి చేసినట్టు ఏడుతాడు వ్యాంచలు. మన పెద్దంపల్లి కోడెపాక సుధాకరే కొట్టాలి అని గద్దెల కొబ్బరికాయ. ఇప్పటికి 4 ట్రిప్పులు తిరిగిండు పెద్దంపల్లి ఆయన కాడ సుధాకరు. దసరాపర్ దసరాపర్ నాని ఉరుకు ఉరుకు దుకాణంలో కురుకు 2 ఊదు పుల్లలు కొబ్బరికాయ నడు. ఇక ఈ చిన్న పోరికి జడల చెక్కు కింద మూడే రకదంతు నువ్వు పెద్దంపల్లికి పోరి చల్లగా పో.
ఇక గవడి వేడికి రావే ఓ సారే, సోజాలో, సోజాలో రాగమని.
Oh my God.
మళ్ళా మైగాడెవడ సుధాకర్ ఉండంగా అన్నారం మక్కిడిచి పెట్టే మేకపోతున్నట్టున్నాడు.
ఇక
అయ్యో పాపం వాళ్ళ ఆడికి భయపడుకుంటే కడపరా ఎత్తకుంటా అంటాను.
అబ్బాయి జిమ్తాను వీళ్ళు 15,000 ఇస్తాను
అబ్బన కొడుక 10 ఇచ్చేది 6 15 ఎందుకు మళ్ళా?
వాళ్ళు తిరిగేది కూడా పోతారు.
ఇక బల్లాల కొడుకును ఆ కొడుకు నా పల్లి చేని ఎత్తే ఆ సార్ అన్నాడు, అవ్వా ఆ కొడుకు నీ కొడుకు కాదు కదా అని అనబోతే అయ్యా ఆగు అనకు అన్నాడు. ఎందుకు అంటే ఆ కొడుకు నా కొడుకు కాదని ఇక్కడ ఉన్న వాళ్ళందరికెరికే, లోకానికి ఎరికే, నీకెరికే. కానీ ఆ కొడుకు ఇంతవరకు అవదచ్చిన సంగతి తెలియదు, అయ్యా వచ్చిన సంగతి తెలియదు.
తెలియదు తెలియదు.
కాలమే రావాలి, గంధర్వుడు బయటపడాలి. అయ్యా ఇప్పుడు చెప్పక ఎన్నడో సగం వచ్చినాడు చెప్తా, అయ్యా కొడుకు తెలియదు నీకు అన్నది. రేపటి బల్లల దీని ఎత్తే ఆ పిల్లవాడు చూడు, ఆ బల్లల్లా పిల్లగాడు కాదే, బల్లల్లా బాలుడయ్యా.
చదువుకుంటా ఉన్నాడే. ఒకరు చెప్పుతే వల్ల బాలోడైనా రెండు ఒకరు ఇద్దరు శాస్త్రమే. పొద్దున చెప్పిన పాఠం మాపున అప్పచెప్పుతాండు, మాపున చెప్పిన పాఠం పొద్దున అప్పచెప్పుతాండు. అంటే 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 ఆ కొడుకు మరి ఈడుకు 18 ఏళ్ళ కొడుకైతాండు. కోటికి మీసం అందుతే నూటికి అధికారి నల్ల ఊసల దండోలే మీసం కట్టు ముని ముని మీసలయ్య ముద్దులయ్య నల్ల ఊసల దండోలే మీసం కట్టి ఏడుపడబట్టిన అర్ధగదం సాధిన తన్న బాబుడు కన్న తల్లిని ఊరిన కొడుకురా. ఆ పిల్లవాడు మాత్రం 18 ఏళ్ళ కొడుకయ్య బల్లలకెళ్ళి మరి ఆ బల మరి ఆ పట్టవాటిలో బడి బంద్ ఉన్నదా, ఆ బాట పంట వత్తండి ఆ కొడుకు. బాట పంట వత్తంటే కోట్లో పట్టవాటిలో ఏమైనా పని ఉంటుందా?
ఓయ్
కోట్లకి ఏం పని లేదు. ఆ ఇద్దరు అత్త కూడా అరుగు మీద కూర్చున్నారు. కోడలా కోలా
అత్త అనసూరి.
దాని మళ్ళీ ప్రేమతోటి నేను కోడలా కోలా అని పిలిచిన అనసూరి అది ఇది అని అంటా నన్ను.
ఓ అత్తమ్మ, ఇప్పుడు అనసూరి అన్న కానీ నేను చిన్నప్పుడు నువ్వు మా వాళ్ళ ఇంటికి వస్తే మా అత్తలని చచ్చింది, మా అత్తలని చచ్చింది అని ఎరికేనా?
ఓ పిచ్చిదానా, ఏదో బుద్ధి జ్ఞానం రాకముందు చిన్న పిల్లప్పుడు అంటే అంతే అంటివి. నా కొడుకు పెళ్లి చేసుకుంటే బుద్ధి జ్ఞానం వచ్చే ఇప్పుడు అంటే
ఓ అనసూరి లంచ అనేది నువ్వు మర్చిపోయినావు బాబా. మీరే చెప్పిస్తారా పెద్ద? ఓ తల్లి, మీరే చెప్పిస్తారా కథ? ఎవరైనా చెప్పించిల్లా రాజ్యం మీద?
ఏ నాయనా, నువ్వు పంచాయతీ
ఏ ఇంటికి కావాలి వీళ్ళందరి ఇంటి ముందరికి వచ్చింది. ఏదో ముత్తా చిన్న నిమ్మని అనుకోవాలి, సాయంత్రం పడి పోవాలి. కానీ ఉన్న నలుగురు లేచిపోయినాక ఏ ఇంటికి మనమే మిగులుతాం ఇక్కడ.
ఊరికే
అయితే అయితే
ఏం
మరి బిడ్డ, మరి ఆ పొలగాని చరిత్ర మనకెందుకు? మరి ఆ పొలగాని అన్నది సాదుకునేది వీరసేన మంత్రి భద్రాంబదేవి. మరి వీరసేన మంత్రి భద్రాంబదేవి వాళ్ళ అన్న తల్లిదండ్రి కాలమైన అమ్మ చిన్ననాడు నిలనాడే ఆ తల్లిదండ్రులు చచ్చిపోయారు అని ఇద్దరు అత్త కూడా అని అనుకుంటారు.
అయితే ఆ కుమారుడు ఆ మాట పిల్లగాడు ఇంద్రసేన మహారాజు అన్నాడే, వీళ్ళు నన్ను కన్న తల్లి కదా, నన్ను కన్న తండ్రి కదా, నా తల్లి చచ్చిపోయిందా, నా తల్లి చచ్చిపోయిందా? పిల్లగాడు చూడ రాంగ కిల్ల కిల్ల నవ్వుకుంటా వచ్చే పిల్లగాడు తంగేడు బొక్క తల కేసి తల్లి మాలిక తండ బాలుడు బాలుడే ఇంద్రసేన రాజు. అమ్మా బాలన్న చూడరాదురా రామజీరామ, బాలుడు ఇంద్రసేన రాజుడు ఎప్పుడైనా నవ్వుకుంటా వచ్చి పిల్లగాడు చిన్న అరగలకు నేను రవ్వలు అనుకుంటా. అమ్మా భవనాల వేడికైనా రామజీరామ. ఈ ఎప్పుడైనా చూడు తల్లి వేడి పోయాను పిల్లగాడు ఈ చరిత్ర ఎదురు పైన చూడవమ్మా కళ్ళపడి పడబడ నీళ్ళు పడతారు అరుగుల పైన పడ్డవాడు.
అమ్మ కొడుకు నల్ల కళ్ళ చూసే
చూసే రామజీరామ
చదువుకున్న తల్లి భద్రామదేవి ఎత్తు అరుల మీద కొడుకు నిలబడ్డా ఉంది. భద్రామదేవి కళ్ళ చూసి దబా దబా కొడుకు వేడికి వచ్చింది. నానా నానా ఎవరు నిన్ను కొట్టినారు ఆ నాయ కొడుకు?
కొట్టినారే రామజీరామ.
బల్లల్లో నిన్నెవరన్నా బదనముల పాలు చేసిన పాడపండి ఎత్తంటే నిన్నెవరన్నా కొట్టిల్లా తిట్టిల్లా కొడక? ఎప్పుడైనా నీ కంటికి నీరు రాంగదు లేదు కొడుకు. నీ కళ్ళల్ల కంగ కనబడుతుంది, నీ కంటికి కళ్ళల్ల నీళ్ళు కళ్ళల్ల గుక్కుతాను కొడక. నిన్నెవరేమన్నారు? నీకే బాధ కలిగింది?
అన్న తల్లి ఎట్లడిగినప్పుడు అమ్మా ఎవరు కొట్టలే ఎవరు తిట్టలే, కానీ నాలోనూ ఒక మాట కలిగింది, నిన్ను అడగచ్చనా తల్లి?
బిడ్డ అడగవలసిన ముచ్చట అడుగు, అడగరాని ముచ్చట అడిగి నన్ను బాధ పెట్టుకు, నువ్వు బాధపడకు కొడక.
అమ్మా నలుగురు నచ్చేది నువ్వు మెచ్చేది ఆ మాట ఏ మాట కాదు, నన్ను అన్న తల్లివేనా? కాకపోతే ఏ తల్లన్న కని భూమి మీద వారెత్తే చూడలేక తీసుకొచ్చుకొని సాదుకున్న కొడుకునా? అవ్వా నేను ఎవరికన్నా కొడుకును, నీ కొడుకునైతే నా తల మీద చేసి చెప్పు తల్లి.
కొడుకు అన్న కొడుకునా చదువుకున్న కొడుకునా, నేను ఏ కులానికి చెందినే అవా? నా నెత్తి మీద చెయ్యి పెట్టి అబద్ధం ఆడకుండా చెప్పు అన్నప్పుడు ఆ తల్లి అనుకున్నది కాలమే రావాలి, గంధర్వుడు బయటపడాలని పురుగు పిట్ల పట్టుకుంటే ఆగదు, నిజం కడుపునుంటే ఆగదు, ఓనాడు కాకుండా ఓనాడు బయటపడక తప్పది. అయ్యో కొడుకా, మేము కన్నోళ్ళం కాదు కొడుకు, మేము చదువుకున్నోళ్ళమే కొడక. నీ అవ్వ శకుంతలదేవి, నీ నాన్న చంద్రశిలరాజు, నువ్వు కలిగినాక నేను నాడే, నువ్వు కలిగిన నిన్ననాడని అయ్యవ పానం పోంగ నా చేతుల్లా పెట్టిండు నా కొడుకు పైన మంచి మా చేతుల్లో పెట్టి నీ అయ్యవ ప్రాణం పోతే అయ్యో భగవంతా ఈ కొడుకు నవనంగా చదువుకున్నోళ్ళం కావాలని కొడుకు నిన్ను చిన్ననాడి నుండి కొడక నా కొడుకు నిన్ను చేదాన దెబ్బ దెబ్బ కొట్టకుండా కొట్టకుండా చదువుకున్నా నాయనా.
కొట్టలేదు.
ఊళ్ళో ప్రజలంతా అందరా పోరడు పాడోడా అయ్యవ్వ గండాన పుట్టినోడు సాధనోళ్ళ గండాన పుట్టవతి మేము దాదమంటే మేము దాదమన్నారు. తిరిగి తిరిగి తీసుకొచ్చి మా చేతుల్లో పెడితే మా పానాలు వేయినా పర్వాలేదు అనుకోని పానాలకు తెగిచ్చి నిన్ను అడ్డ బాబా కట్టుకొని సాదుకున్నామా. నెలనాడు తల్లిదండ్రి కాలమాయే నీకు మాటలు చిన్నాడు చెప్పుదామంటే అయ్యో ఈ కొడుకు చిన్నోడు ఇప్పుడే చెప్తే ఎంత కుదిరిపోతాడో అని కొడుక కడుపుల మాట కడుపులో పెట్టుకొని అవ్వంటే ఓ అన్నము నాయనా మేము చదువుకున్న వాళ్ళమే కానీ కన్నోళ్ళం కాదు, మీరు కులాన రాజులు మేము కులాన బోయోళ్ళం కొడక.
ఆ తల్లి చూడమమ్మ ఏనాడు జరిగిన కథ చెప్పినప్పుడు అవనన్నగన్న తల్లి నా దేవత, అవనన్నగన్న తల్లి నా దేవతో, అవశకుంతలవ్వ నాయనా చంద్రసేన మహారాజు, నాయనా నేను కలిగిన కవి ప్రాణం పోతే ఈ ఊళ్ళో ఉన్న మంది పోరడు పాడబడితే అవ్వయ్య రాజుల గంటన పుట్టినని వెనుక ఎంతమంది కిరిచి పెట్టినో మొదటి ఎంతమంది ముచ్చట్లు పెట్టినరో బాబు. నానా అడంగ చూసినారా ఓ నాయనా, నానా పాడంగ చూసినారా ఓ నాయనో, అవ్వా నీ చేతి కోటి ముద్దలేనావా, నా కళ్ళ బాకిలేవా నావో. అవ్వా ఊళ్ళో ఎవరు చేత పట్టపోతే మీరు కులాన పోయోళ్ళు అయినా కానీ మీ పానలు తెగించి నన్ను చేత పట్టిండ్రావా.